అమెరికాలో టిక్ టాక్ కార్యకలాపాలను ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కు విక్రయించేందుకు చైనా యత్నిస్తోందని బ్లూంబర్గ్ కథనాన్ని ప్రచురించింది. ఈ నెల పంతొమ్మిది నాటికి టిక్ టాక్ ను విక్రయించాలని గతేడాది అమెరికా ప్రతినిధుల సభ ఓ బిల్లును ఆమోదించింది. గడువులోపు విక్రయించకుంటే యాప్పై నిషేధం విధిస్తామని బిల్లులో పొందుపరిచారు. ఈ క్రమంలోనే టిక్ టాక్ ను విక్రయించేందుకు మాతృ సంస్థ బైట్ డ్యాన్స్ ప్రయత్నాలు ముమ్మరం చేసిందని బ్లూంబర్గ్ పేర్కొంది. అయితే ఊహాజనిత కథనాలపై తాము స్పందించమని బైట్ డ్యాన్స్ అధికార ప్రతినిధి తెలిపారు.
ప్రముఖ షార్ట్ వీడియో యాప్ టిక్ టాక్ పై అమెరికాలో నిషేధం ముప్పు పొంచి ఉంది. దీని నుంచి తప్పించుకునేందుకు చైనా ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తోంది. ఈ క్రమంలోనే అమెరికాలో టిక్ టాక్ కార్యకలాపాలను ప్రపంచ కుబేరుడు ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ కు విక్రయించాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు చైనా అధికారిక వర్గాలను ఉటంకిస్తూ బ్లూంబర్గ్ కథనాన్ని ప్రచురించింది. టిక్ టాక్ ను తన మాతృ సంస్థ బైట్ డ్యాన్స్ నియంత్రణలో ఉంచడమే చైనా ప్రథమ ప్రాధాన్యమని తెలిపింది. ఒకవేళ అది సాధ్యం కాకపోతే అందుబాటులో ఉన్న అవకాశాలను పరిశీలిస్తామని ఆ దేశంలోని విశ్వసనీయ వర్గాలు వెల్లడించినట్లు బ్లూంబర్గ్ పేర్కొంది. మస్క్కు అమెరికాలో టిక్ టాక్ కార్యకలాపాలను విక్రయించడం అందులో ఒకటని వెల్లడించింది. ఈ నెల పంతొమ్మిది నాటికి టిక్ టాక్ ను నియంత్రించాలని గతేడాది అమెరికా ప్రతినిధుల సభ ఓ బిల్లును ఆమోదించింది. గడువులోపు విక్రయించకుంటే యాప్పై నిషేధం విధిస్తామని బిల్లులో పొందుపరిచారు. ఈ క్రమంలోనే టిక్ టాక్ ను విక్రయించేందుకు మాతృ సంస్థ బైట్ డ్యాన్స్ ప్రయత్నాలు ముమ్మరం చేసిందని బ్లూంబర్గ్ పేర్కొంది. ప్రతినిధుల సభ ఆమోదించిన బిల్లును టిక్ టాక్ మాతృ సంస్థ బైట్ డ్యాన్స్ అమెరికా సుప్రీంకోర్టులో సవాలు చేసింది. ఈ కేసులో సుప్రీంకోర్టు తుది తీర్పు ఇవ్వాల్సి ఉంది. అటు వ్యాపార విక్రయ వార్తలపై బైట్ డ్యాన్స్ స్పందించింది. ఊహాజనిత కథనాలపై తాము స్పందించమని ఆ కంపెనీ అధికార ప్రతినిధి తెలిపారు. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన టిక్ టాక్ ను భారత్ సహా అనేక దేశాలు నిషేధించాయి. అమెరికాలోని కొన్ని రాష్ట్రాలు కూడా టిక్ టాక్ వినియోగంపై ఆంక్షలు విధించాయి. అమెరికన్ల వ్యక్తిగత సమాచారాన్ని టిక్ టాక్ చైనాలోని తన డాటా సెంటర్లలో భద్రపరుస్తోందని అగ్రరాజ్యం పేర్కొంది. యూజర్లపై నిఘా ఉంచుతోందని ఆరోపించింది. అయితే అమెరికా ఆరోపణలను చైనా, టిక్ టాక్ మాతృ సంస్థ బైట్ డ్యాన్స్ ఖండించాయి.